నా గుండె సప్పుడు నువ్వేలే, నా జాబిలమ్మ, నా వెన్నెలమ్మ, నా కంటి పాపవే నా జానమ్మ. నిన్నిడిసి నేనుండలేనులే, బంగారు కొండ నా గుండె నిండా నువ్వు చల్లగుండా.
కళాకారులుగా పుట్టడం లక్ష జన్మల సుకృతం. ఆ కళను ప్రదర్శించుకునే వేదిక సరైన టైంలో దొరకడం కోటి జన్మల ఫలం. అందుకే ఈ జానమ్మ అనే కళాకారిణి తనలో ఉన్న ప్రతిభను ప్రజల దాకా చేర్చడం కోసం సంతోషాన్ని కోల్పోతుంది, సమయాన్ని కోల్పోతుంది, ఆఖరికి తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోతుంది. తెరపైన తెరిపారా నవ్వే ఆ నవ్వులన్నీ ఎలాగూ తన జీవితంలో లేవు కాబట్టి నాన్న నుండో భర్త నుండో తను తీసుకోవాల్సిన వయసులోనే తన కొడుక్కైనా ఇవ్వాలని కష్టపడుతుంది. అదే అమ్మతనం. ఈ తల్లి జానుగా ఎంత గెలిచిందో ఏమో గాని జానమ్మగా మాత్రం ఖచ్చితంగా గెలిచింది. ఇంకా గెలుస్తూనే ఉంటది. గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.